హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను palathalikalu, మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబర్ అయితే కోరారు palathalikalu చేయమని. అది నేను ఆల్రెడీ చేద్దామని అనుకుంటున్నానండి. వినాయక చవితి అయితే వస్తుంది, వినాయక చవితి స్పెషల్గా చేద్దామనుకుంటున్నాను. ఇంతలోనే మనకి కామెంట్ కూడా వచ్చింది. ఆ కామెంట్ కూడా మనం గౌరవించాలి. ఈ రెండు కలిసి వచ్చేలాగా palathalikalu అయితే పాతకాలపు నాటి, మన అమ్మమ్మల నాటి, అమ్మల నాటి మూకుడు, palathalikalu మూకుడుతో palathalikalu చేయబోతున్నాను. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా చేయాలో. ముందు కొన్ని నీళ్ళు వేసుకుందామండి. గంట క్రితం నానబెట్టుకున్న లావు సబ్బియ్యం సబ్బియ్యం గంట క్రితం నానబెట్టుకున్నానండి. ఎసురు రాంగ్లోని వేసేసుకుందాం. నీళ్ళైతే తెరులుతున్నాయి కదా, ఇప్పుడు సబ్బియ్యం వేసేసుకుందాం. ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక పొంగు వచ్చాక ఒక్క నిమిషం ఉంటే సరిపోయిద్ది. ఒక పొంగు రానిద్దాం. ఈలోపు బియ్య పిండి కలుపుకుందాం మనం. తడి బియ్య పిండి అండి ఇది. నైట్ పూటే బియ్యం నానబెట్టేసుకొని పొద్దున్నే వడేసి మరకైతే పట్టించానండి. ఎక్కువ దూరం అయితే మిక్సీలో వేసుకోవచ్చు, మాకు ఇంటి పక్కనే కాబట్టి మరక పట్టించాను. ఇది ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు వరకే పిండి వేసుకున్నానండి. పిండి అయితే ఎగస్ట్రానే ఉంచుకోవాలి. ఒకవేళ కలిపినప్పుడు జావైనా కూడా మనకి పిండి ఉంటే చేతి కింద ఇంకాస్త పిండి వేసుకొని మనం సరి చేసుకోవచ్చు అనమాట. అందుకని ఎవరైనా సరే పిండి కాస్త ఎగస్ట్రానే ఉంచుకోండి. ఇందులో కొద్దిగా బెల్లం వేసుకుందామండి. ఈ బెల్లం వేసుకుంటం వల్ల మనకి తాలికలు అనేది తీపి వచ్చింది అనమాట, చప్పగా లేకుండా తీపి వచ్చింది. చూడండి, సబ్బియ్యం అయితే పొంగొచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో నుంచి వచ్చే వాటర్ పోసేసుకుందాం మనం పిండి కలుపుకోవటానికి. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు సబ్బియ్యం కాగిన ఎసురు ఉండే కదా, అదిగోండి, ఆ ఎసురుతోనే పిండి కలిపేసుకుందాం. ఎక్కువ పట్టదండి, తడి పిండి కాబట్టి తక్కువే పోసుకోవాలి.
ఈ సబ్బియ్యం ఉడకబెట్టుకున్న గంజి పోసుకుంటే తాలికలు ఇరగకుండా జిగురు జిగురుగా బాగుంటాయి అన్నమాట. గట్టిగా ముద్దలాగా కలిపేసుకుందాం. చూడండి, ఈ పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. పాల తాలికల కోసం మందపాటి గిన్నె తీసుకోవాలండి. మూకుడికి సరిపడా గిన్నె. ఇప్పుడు అందులో వాటర్ పోసేసుకుందాం మనం. ఇదే కప్పుతో మూడు కప్పులు నీళ్లు పోసేసుకుందాము. ఒక కప్పుకు వచ్చేసి బియ్య సబ్బియ్యం కాసాం కదండి, అందులో గంజి ఉంది ఒక కప్పు, మూడు కప్పులు నీళ్లు. ఇవైతే బాగా ఎసరు రావాలి. ఈ కప్పుతో ఒక కప్పు పిండి మూడు కప్పులకి నీళ్లు పోసాను. ఒక కప్పుకు వచ్చేసి సబ్బియ్యం గంజి ఉంది, అవి మొత్తం సరిపోయిద్ది. నాలుగు కప్పులు అయితే పట్టిద్దండి వాటర్. కాగబెట్టుకున్న సబ్బియ్యం గంజి కూడా పోసేసుకుందాం. అందులోనే ఒక చిటికెడు ఉప్పు వేసుకుందామండి, ఒక చిటికెడు సాల్ట్. మనకి తీపి ఏదైనా సరే పాయసం అయినా స్వీట్ అయినా కాస్త ఉప్పు తగిలిస్తే టేస్ట్ బాగుంటుందండి. ఎసరైతే వచ్చిందండి. ఇప్పుడు చూసారా, palathalikalu చేసే మూకుడు. దీంతోనే వెనకటి రోజుల్లో బాగా దీంతోనే మానికలు మానికలు బియ్యం పిండి పోపిచ్చి పెద్దవాళ్ళు తెగ కుండలు కుండలు వండేసేవాళ్ళండి. ఈ పిండి ఇంకోసారి అయితే కలిపేసుకుందాం. బాగా తిప్పుతూ తిప్పుతూ చేత్తో బాగా నొక్కాలండి. నొక్కినప్పుడే మనకి తాలికలు బాగా పడతాయి. మంట సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే చేతికి కాస్త వెచ్చదనం తగిలింది కదా, ఆవిరి అయిపోయిందండి. చూసారా, బాగా దిగినాయి మనకి. ఇప్పుడు ఇది చూసేసుకుందాం ఒకసారి. ఎమ్మటే కలేయకూడదండి, ఇరిగిపోతాయి. ఒక నిమిషం ఉంచేసి తిప్పుకోవాలి. ఇదిగోండి మనకి palathalikalu ఎలా వచ్చినాయో చూడండి, కనపడుతున్నాయా పొడవుగా.
ఈ palathalikalu ఉడకాలండి. మనకు ఉడికిందో లేదో తెలియటం కోసం ఒక పాల తాలిక తీసుకొని తుంచితే మనకు అర్థమైద్ది. ఇంకొక రెండు నిమిషాలు పెట్టేసేసేద్దాం. ఉడికిందో లేదో చూసేసుకుందామా? ఇదిగోండి, శుభ్రంగా ఉడికిపోయింది. బెల్లం వేసేసుకుందాం ఇప్పుడు. తాలికలు చూడండి ఎంత పొడవుగా వచ్చినాయో, అసలు ఎంత సూపర్గా ఉండయో. తాలికలు శుభ్రంగా ఉడికినాయండి. ఇప్పుడు బెల్లం వేసేసుకుందామండి. ఈ కప్పుతో రెండు కప్పులు బెల్లం తురుము వేసేసుకుందాం. పాలు మనం పోసే పాలకి అన్నిటికి కూడా సరిపోయిద్దండి. దీంతో రెండు కప్పులు బెల్లం మొత్తంగా అర కేజీకి వచ్చిద్దండి. బెల్లం అంతా బాగా కరగనిద్దాం. కొద్దిగా మిగిల్చిన పిండి ఉంది కదండి, ఆ పిండిలో పాలు పోసుకుందాం. కాచి చల్లార్చిన పాలు. పిండి అంతా కలిపేసుకుందామండి పాలల్లో. వేసిన బెల్లం కూడా శుభ్రంగా కరిగిపోయిందండి. ఇప్పుడు పిండితో పాలు కలుపుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇది వేయటం వల్లే మనకి ఈ పాయసం అనేది గట్టి పడిద్దండి. చూసారు కదా, ఇంకా పాలు అయితే పోయాలండి. ఇంకొక అర లీటర్ పాలు అయితే పోస్తాను ఇందులో. కాచి పెట్టుకున్న అర లీటర్ పాలండి. పాలు మన ఇష్టం అండి, ఎన్నైనా పోసుకోవచ్చు. ఎన్ని పాలు పోసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది మనకి. నాలుగు యాలకులకి పొడి అండి.
చూసారా, మనకి palathalikalu payasam రెడీలో ఉంది. ఇప్పుడు స్టవ్ అయితే ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ కట్టేసుకుందాం. ఇంతేనండి, palathalikalu అయితే రెడీ అయింది. ఇప్పుడు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ అయితే నేతిలో వేయించుకుందాం. ఒక మూడు స్పూన్లకి నెయ్యి వేసుకుందామండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, ఆ కొబ్బరి ముక్కల్లోనే ఒక మూడు స్పూన్లకి జీడిపప్పు కూడా వేసేసుకుందామండి. ఇవి బాగా దోరగా వేగాలి. మాది పల్లెటూరు కదండి, ఇక్కడ కోతలు అయిపోయాక అందరూ ఆ ముఠా, ఆ కోతలకు వెళ్ళిన ముఠా అంతా కలిసి డబ్బులైతే ఒకేసారి పంచేసుకుంటారు. ఆ పంచుకునేటప్పుడు ఇది కంపల్సరీగా వాళ్ళు ఎంతమంది అయితే ఇరవై మంది కానివ్వండి, పదిహేను మంది కానివ్వండి, తలా ఇంతని వేసుకొని రెండు మూడు మానికల దాకా ఈ palathalikalu ఒకే చోట చేపిస్తారండి. అది తలా ఒక గిన్నెకి, పెద్ద గిన్నెకి తీసుకొని వెళ్ళి ఇంటిల్ల పాది కూడా సంతోషంగా ఆ డబ్బులు పంచుకు పంచుకొని సంతోషంగా ఈ పాయసం తాగేసి పంట కూడా బాగా పండింది, మంచిగా ఉందని భలే ఎంజాయ్ చేస్తారండి. palathalikalu payasam అయితే కంపల్సరీగా ఆ నాట్లు అయిపోయాక ప్రతి ముఠా మాత్రం ఇది మాత్రం చేయించుకుంటారు. ఒక స్పూన్కి కిస్మిస్ కూడా వేసేసుకుందామండి. వేయించుకున్న జీడిపప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు, కిస్మిస్ పాయసంలో వేసేసుకుందాం. చూడండి, ఘుమఘుమలాడే palathalikalu ఈజీగా మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అసలు. పాలు కూడా మనకి బెల్లం పాలు అన్నీ కూడా కరెక్ట్గా ఎక్కువగా ఉండే టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
ఇంతేనండి. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చు palathalikalu. నా నేను చెప్పటం కాస్త తికమకగా ఉందని నాకు అనిపిస్తుంది, మీకు ఎలా ఉందో అర్థం చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది, మామూలు టేస్ట్ లేదండి అసలు. పాతకాలపు నాటి మూకుడుతో చేసిన palathalikalu టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇదే విధంగా మీరు కూడా చేసుకొని తినండి. ఎలా కుదిరిందో కామెంట్లో పెట్టండి. వినాయక చవితికి అయితే ఎంజాయ్ చేయొచ్చండి ఈ పాయసం చేసుకొని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్.